బెంగళూరులో తీవ్ర నీటి ఎద్దడి వేధిస్తోంది. గేటెడ్ కమ్యూనిటీల్లో నివసించే ప్రజలు కూడా నీరు లేక అవసరాల కోసం వాష్రూమ్లను ఉపయోగించడానికి సమీపంలోని మాల్స్కు వెళ్తున్నారని అక్కడి ఓ నివాసితుడు తెలిపాడు. స్నానాల కోసమైతే ఏకంగా జిమ్లకు వెళ్తున్నారని ఆ వ్యక్తి పేర్కొన్నాడు. సోషల్ మీడియా వెబ్సైట్ రెడిట్ ద్వారా తాము ఎదుర్కొంటున్న నీటి సమస్యను ఆ నివాసి తెలియజేశాడు. ప్రెస్టీజ్ ఫాల్కన్ సిటీలోని ఒక ఫ్లాట్లో నివాసముంటున్నట్టు పేర్కొన్న ఆ వ్యక్తి తమకు చుక్క నీరు రావడం లేదని వాపోయాడు. ఆ వ్యక్తి ఇంకా మాట్లాడుతూ అద్దె ఇళ్లలో ఉండే చాలా మంది తమ ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారని తెలిపాడు. మరికొందరు తాత్కాలిక వసతికి మారారని, పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే నీరు లేక టాయిలెట్ల దుర్వాసనను మీరు చాలా దూరం నుంచే పసిగట్టొచ్చని, కొంతమంది స్థానికులు ప్రతిరోజూ తమ కాలకృత్యాలు తీర్చుకోవడానికి సమీపంలోని ఫారం మాల్కు వెళ్లడం సర్వసాధారణమైపోయిందని ఆ వ్యక్తి తన పోస్టులో పేర్కొన్నాడు. కొంతమంది ఏకంగా జిమ్లకు ఒక జత బట్టలు, టవల్తో స్నానం చేసి తిరిగొస్తున్నారు అని కూడా చెప్పారు. ట్యాంకర్ వాటర్పై ఆధారపడే నగరంలో ఎట్టి పరిస్థితుల్లో ఫ్లాట్లను కొనొద్దని అతను ప్రజలను కోరాడు. బెంగళూరు కొన్నేళ్లుగా ఎన్నడూ లేనంత నీటి కొరతను ఎదుర్కొంటోంది. బెంగళూరు సిటీ, బెంగళూరు రూరల్ జిల్లాలను ఇప్పటికే కరువు జిల్లాలుగా ప్రకటించడం జరిగింది. వాహనాలు కడగడం, తోటపని, నిర్మాణం, నీటి ఫౌంటైన్ల వంటి వినోద ప్రయోజనాల కోసం తాగునీటిని ఉపయోగించడాన్ని నిషేధిస్తూ బెంగళూరు నీటి సరఫరా మరియు మురుగునీటి బోర్డు గత శుక్రవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఒకవేళ ఎవరైనా ఉత్తర్వులను ఉల్లంఘిస్తే 5,000 జరిమానా విధించడం జరుగుతుందని పేర్కొంది. నీటి ఎద్దడి నెలకొన్న ఈ తరుణంలో ట్యాంకర్లతో నీరు సరఫరా చేసే వ్యాపారులు ఇదే అదనుగా రెచ్చిపోతున్నారట. నీటి ట్యాంకర్లకు విపరీతమైన ధరలు వసూలు చేస్తున్నారని బెంగళూరు వాసులు వాపోతున్నారు.